Hi friends, welcome to our channel. Today మన టాపిక్ తెలుగు వర్ణమాల. తెలుగు వర్ణమాల ఈ టాపిక్ మీద కూడా బిట్స్ వస్తూ ఉంటాయి, మీరు బాగా దీన్ని ప్రాక్టీస్ చేసుకోండి. ఫస్ట్గా చూసుకుంటే టోటల్గా మన తెలుగు అక్షరాలు 56 ఉంటాయి. అందులో అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3, మొత్తం కలిపి 56. వర్ణమాలలో హల్లుల విభాగం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కా నుంచి హా వరకు ఉన్నవన్నీ కూడా హల్లుల కింద తీసుకుంటాము. ఫస్ట్ ఆర్డర్ వైజ్గా మీరు ఇలా రాసుకుంటే ఇదే అన్నమాట. మీకు ఏ వర్గం మీద క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేయవచ్చు. ఫస్ట్ చూసుకుంటే ఖ, ఖ, గ, ఘ, ఞ ఉంది కదా, సో ఇది కా వర్గం అవుతుంది, కా వర్గం. నెక్స్ట్ చ, చ, జ, జ, ఇని చ వర్గం, ట, ట, డ, డ, న టా వర్గం, త, త, the, the, న తా వర్గం, ప, ఫ, బ, భ, మ ఫ వర్గం. ఇంకా యారాలవ అనేవి అంతస్తాలు, సాష అనే ఊష్మాలు. కా టు హ అక్షరాలు హల్లులు అంటాము. కా నుంచి హ వరకు ఉండే అక్షరాలని హల్లులు అంటాము. హల్లులకి మారు పేర్లు ప్రాణులు, వ్యంజనాలు. ప్రాణులు, వ్యంజనాలు. నెక్స్ట్ కచట తపలను పరుషాలు అంటారు. కచట తపలను పరుషాలు అంటారు, అంటే కఠినంగా పలికే అక్షరాలు, కఠినంగా పలికే అక్షరాలు. గజడ దబలు, గజడ దబ అనేవి సరళాలు, తేలికగా పలికే అక్షరాలు. గజడ దబలు తేలికగా పలికే అక్షరాలు, సరళాలు. నెక్స్ట్ ఒత్తుతో ఉన్నవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నట్టు ఖ, ఖ, చ, చ, ట, ఢ, ప, భ, మ అవన్నీ కూడా వర్గయుక్కులు, వర్గములలో ఉండే ఒత్తు అక్షరాలు. నెక్స్ట్ న్యా, ఇని, న, మ అనునవి అనునాసికాలు, అంటే ముక్కు సహాయంతో పలికే అక్షరాలు. పరుషాలు సరళాలు కాకుండా మిగిలినవి స్థిరాలు. కచటతపలు పరుషాలు కఠినంగా పలికేవి, గజటదపలు సరళాలు తేలికగా పలికేవి. కక్క, చచ్చ, టట్ట, డడ్డ అవి అన్నమాట వర్గయుక్కులు, వర్గమాలలో సారీ వర్గములో ఉండే ఒత్తులు. న్యా, ఇని, నా, మా అనునవి అనునాసికాలు, ముక్కు సహాయంతో పలుకుతాము. పరుషాలు సరళాలు కాకుండా మిగిలిన వాటిని ఏమంటారు అంటే స్థిరాలు. ఈ బిట్టు వస్తుంది, అంటే ఇంతకు ముందు వరకు మాక్ టెస్ట్లో, స్మాల్ టెస్ట్లలో అన్నింటిలో కూడా వచ్చింది ఈ బిట్ ఇదివరకే. నెక్స్ట్ కా నుండి మా వరకు గల హల్లులు స్పర్శాలు ఆర్ వర్గాక్షరాలు అంటారు. కా నుండి మా వరకు గల హల్లులను స్పర్శాలు లేదా వర్గాక్షరాలు అంటారు. Thank you.